జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సెన్సిటివ్గా ఆలోచిస్తారు కొన్ని విషయాల్లో అని చెప్పి మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. మరీ ముఖ్యంగా విద్యా వైద్యానికి సంబంధించి అందరికీ సమాన అవకాశాలు ఎందుకు కల్పించరు అనే ఆ ప్రశ్నకు సమాధానం కోసం నేను దాదాపు నాకు ఊహ వచ్చినప్పటి నుంచి ఆ ప్రశ్నకి సమాధానం ఏం దొరకట్లే. ఎందుకు కల్పించరు, ఏంటి, ఎందుకు ప్రభుత్వ స్కూళ్ళు అలాగే ఉంటాయి, ఎందుకు ఆడికెళ్ళి గొడ్డు పడుకుంటాయి, ఎందుకు ఆడికెళ్ళి ఇస్పెట్టాకులు ఆడుకుంటారు, ఎందుకు ఆడికెళ్ళి మందు తాగుతారు, ఎందుకు కనీసం టాయిలెట్కి పోవాలన్నా ఒకటి కట్టరు, అంత దారుణం ఎందుకు, ఇలా వదిలేస్తారు ఎందుకు వాటిని? పేద పిల్లలు చదువుకుంటే ఏమవుతుంది, మంచిగా అవకాశాలు కలిగించాలి కదా. వాళ్ళకి తెలియదు కదా వాళ్ళ అమ్మ నాయన దగ్గర డబ్బు లేదని, వాళ్ళు మంచి స్కూళ్ళలో చదివించలేరని, వాళ్ళకి ఇంగ్లీష్ రాదని, వాళ్ళకు ఫెసిలిటీస్ ఉన్న స్కూల్లో అవి అవకాశాలు కల్పించలేరని ప్రభుత్వం ఆ బాధ్యత ఎందుకు తీసుకోదు అని చెప్పి పుస్తకాలు చదువుకున్న ప్రతిసారి పాలకులు ఎందుకు ఉండరు అని చెప్పి ఆలోచించేవాడిని. అంటే అంతగానో మైండ్లో నాకు ఫిక్స్ అయిపోయింది అది. జగన్ గారు వచ్చి ప్రభుత్వం స్కూళ్ళ దగ్గర నుంచి విద్యా వైద్యంలో తాను తీసుకొచ్చిన సంస్కరణలు, అమలు చేస్తున్న విధానాలు నాకు అవన్నీ పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. ఈ మిగతా అన్నీ పక్కన పెట్టండి కాసేపు, మరీ ముఖ్యంగా ఈ రెండు విషయాల నుంచి మొదలెడితే కానీ నాకు బాగా మనసుకు కనెక్ట్ అయిన విషయాలు. అక్కడ తాగినరా పిల్లలు వేసుకునే షూ దగ్గర నుంచి బట్టల దగ్గర నుంచి ఇవన్నీ పక్కన పెట్టిన జగనన్న గోరుముద్దతో మంచిగా పౌష్టికాహారం పెట్టడం, అండ్ ముందే అంతకు బ్రేకులో మంచిగా రాగి జావ ఇవ్వడం, చాలా సెన్సిటివ్గా ఆలోచించగలిగితేనే ఇవన్నీ చేయగలుగుతాం. అక్కడ తాగలే. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారు అనుకున్నారు, ఆల్రెడీ అయిపోయింది ప్రాజెక్టు కూడా. ఏం చేస్తున్నారు, హోటల్ తాజ్ ఉంటుంది కదా, అంటే ఓ పెద్ద హోటల్ గ్రూప్ హోటల్ తాజ్ తోటి ఈ ప్రభుత్వం మిడ్ డే మీల్స్ విభాగం ఉంది కదా, వాళ్ళు కొలాబరేషన్ అయి పిల్లలకు మంచిగా న్యూట్రిషన్ ఫుడ్ ఎట్లా పెట్టాలి, మంచి టేస్టీగా ఎట్లా వండాలి, తాజ్ వాళ్ళతోటే ఆ చెఫ్లతోటి వీళ్ళు కొలాబరేషన్ చేసే వీళ్ళు కొలాబరేషన్తో ఆ తాజ్ వాళ్ళతోటి మంచి మంచి వీడియోలు చేయించారు. చేయించి మొత్తం అందరి డిఈ వాళ్ళకు పంపించి, అక్కడి నుంచి హెడ్ మాస్టర్లకు పంపించి, వంట వండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అవి డౌన్లోడ్ చేయించుకోవాలి, ఆ వీడియోల ప్రకారమే వంట వండాలి. అవసరమైతే ప్రభుత్వం ఇంకా ఇవ్వడానికి సిద్ధంగానే ఉంది. పిల్లలకు మంచి పౌష్టికాహారం న్యూట్రిషన్ తోటి క్వాలిటీ ఫుడ్, టేస్టీ ఫుడ్ పెట్టి తీరాల్సిందే అని. అరే నీ పాసుకులు ఎంత సెన్సిటివ్గా ఆలోచిస్తే నిర్ణయం తీసుకుంటారు. ఓ పెద్ద హోటల్ వాళ్ళతోటి టైఅప్ అయి రెగ్యులర్గా ఎప్పటికప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి అవసరమైన దాని ప్రకారం, ఎండాకాలమా, వర్షాకాలమా, వింటర్ సీజన్, దాని ప్రకారం ఏమైనా మార్పు చేర్పులు ఉన్నా కూడా పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని. ఎంత మంచి ఆలోచన.
ఇవన్నీ నచ్చవా మీకు? నచ్చకపోతే ఇంకా నన్ను అడిగితే మనిషిగా కూడా మీరు అర్హత లేదంట. విద్యా వైద్యం విషయంలో స్వాగతించాలి స్వామి. ఇంకా పిల్లలకి ఏం తెలుసాయా పాపం? మంచి తిండి ఎందుకు తల్లిదండ్రులు పెట్టలేరో తెలుస్తుందా పిల్లలకి? వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేదని వాళ్ళ జీవితం మొత్తం పౌష్టికాహారం లేకుండా అంత అంత ఎంత ఎంత అన్ని ఇబ్బందులు పడిపోయి పోవాలా? ప్రభుత్వాల బాధ్యత తీసుకొని తీసుకున్నాయి, చేస్తున్నాయి. ఎందుకు మనం వాటి మీద హైలీ అప్రిసియేట్ హైలీ అప్రిసియేషన్స్ ఎందుకు ఇయ్యం? జగన్ కాకుండా ఎవరైనా ఉండి ఆ పని చేయనియండి అయ్యా, ఇదే ఇదే రెస్పాన్స్ ఉంటుంది నాలాంటి వాళ్ళ వైపు నుండి, ఇదే ఉంటుంది. ఊహ వచ్చినప్పటి నుంచి ఒక ఫ్రేమ్ వర్క్ ఉంది మైండ్లో విద్య వైద్యకి సంబంధించి. ఎందుకంటే ఎంత కష్టపడితే మా అమ్మ నాన్న మేము చదువుకున్నామో మాకు తెలుసు కాబట్టి, మా చదువుల కోసం మా అమ్మ నాన్న ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు కాబట్టి. అందరికీ అవకాశాలు ఉంటే ఏమవుతుంది? స్వాగతించాలి కదా. చూడు, మంచి తాజు వాళ్ళతో చెప్పులతోటి చేయించి వీడియోలు ఇక్కి ఇక్కి వీళ్ళకి పంపించి డౌన్లోడ్ చేసి దాని ప్రకారం ఫుడ్ వండమంటున్నారు. ఎంత మంచి నిర్ణయం. పిల్లలు కదా, ఒక తరం బాగుపడు. అరే పిల్లలే కదా స్వామి, నెక్స్ట్ ఏమంటారు, అది సమాజమా దేశమా ఏదన్నా వాళ్ళే కదా. బ్రహ్మాండంగా రానియండి, ఎదగనీయండి, స్వాగతించండి అయ్యా స్వామి.